ప్రభువైన యేసుక్రీస్తు నామములో visranth Christian YouTube channel వీక్షిస్తున్న మా ప్రియ ప్రజలందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో ఒక వీడియో నేను ఇప్పుడే చూడడం జరిగింది. బీఓయుఐకి సంబంధించిన సంతోష్ కుమార్ గారంట, వారు ఒక ఛాలెంజ్ విసురుతూ ఒక వీడియో చేశారు. ఆ వీడియోలో త్రిత్వమును నమ్మేవారు ఎవరైనా వచ్చి మేము నమ్ముతున్నది నిజమని నిరూపించుకోండి అని మాట్లాడుతూ ఒక సవాలు విసిరారు. ఆ సవాలు వారు ఆ యొక్క సంతోష్ కుమార్ గారు ఆర్టీఎఫ్ అని వారిని పిలుస్తూ వారు ఆ యొక్క సవాలు విసరడం జరిగింది. అయితే ఈ యొక్క సంతోష్ కుమార్ గారు ఆ వీడియోకి ఏమని టైటిల్ పెట్టారంటే, త్రిత్వవాదుల సంస్కారహీనతకు బీఓయుఐ సంతోష్ కుమార్ ప్రేమపూర్వక హెచ్చరిక అని రాశారు. ఇప్పుడు ఒకవేళ ఆర్టీఎఫ్ వారికి వీరికి ఏదో జరిగింది, జరిగినప్పుడు వారు ఒకవేళ మిస్బిహేవ్ చేస్తే ఆర్టీఎఫ్ వారి యొక్క సంస్కారహీనత ఏదో రాసుకోవాలి. కానీ త్రిత్వవాదుల సంస్కారహీనత అని రాయడము, అంతేకాకుండా వారు చేసే మాటలు కూడా త్రిత్వాన్ని నమ్మే వారందరూ కూడా వాక్యానికి వ్యతిరేకంగా ఉన్నారు అన్నట్లుగా కొంచెం వ్యంగ్యంగా ఆయన మాట్లాడడం జరిగింది. కాబట్టి సంతోష్ కుమార్ గారు త్రిత్వమును నమ్మే వ్యక్తిని నేను, త్రిత్వ సిద్ధాంతం అది బైబిల్ చెబుతుందని విశ్వసించే వ్యక్తిని, సేవకుడిని నేను. అంతేకాకుండా బీఓయుఐ యొక్క బండారం, బీఓయుఐ వారు అలాగే బీఓయుఐ నుంచి బయటికి వెళ్ళిపోయిన పిల్లలు, శిష్యులు వీళ్ళందరూ కూడా యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని నమ్మరు, యేసుక్రీస్తు యొక్క సంపూర్ణ దైవత్వాన్ని కానీ పరిశుద్ధాత్మ యొక్క దైవత్వాన్ని నమ్మరని దాదాపు అనేక సంవత్సరాల నుండి నేను అనేకమైన ప్రసంగాలు, అనేకమైన సవాళ్ళు కూడా చేయడం జరిగింది. మీరు నా ఛానల్లో చూసుకోవచ్చు. ఈ బీఓయుఐ వారు వీరు ఏరియనిజాన్ని నమ్ముతారు. ఏరియనిజం అనేది ప్రారంభ దినాలలో ఏరియస్ అని ఒకడు తీసుకుని వచ్చాడు, అదొక దయ్యపు బోధ. దాని ప్రకారము వారు యేసుక్రీస్తు ప్రభు వారు దేవుడు కాదు, పరిశుద్ధాత్మ దేవుడు కాదు అని నమ్ముతారు. అంటే పేరుకి యేసు ప్రభు దేవుడే అంటారు, పరిశుద్ధాత్మ దేవుడే అంటారు. కానీ అసలు శిష్యులైన సంపూర్ణమైన దేవుడు ఎవరంటే ఆయన కేవలం తండ్రి అయిన దేవుడు మాత్రమే అని నమ్ముతారు. అంటే it's like ఏ యెహోవా సాక్షులు. యెహోవా సాక్షులు ఎలా నమ్ముతారో ఈ యొక్క ఏరియనిజం వారు కూడా అలాగే నమ్ముతారు. అయితే యెహోవా సాక్షులు యేసు ప్రభుని దేవుడు అని కూడా అనరు. వీరైతే యేసు ప్రభు వారు దేవుడు అంటారు, కానీ లోపలికి వెళ్ళి చూస్తే యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని నమ్మరు. ఇది ఏరియనిజం బోధ. ఈ ఏరియనిజం అనే దయ్యపు బోధను నమ్ముతున్న వారు బీఓయుఐ వారు అని అనేక సంవత్సరాలుగా నేను మాట్లాడుతూ ఉన్నాను. యేసుక్రీస్తు ప్రభు వారు తండ్రి అయిన దేవుడితో సమానుడైన దేవుడు. యేసుప్రభు వారు పుట్టినవాడు కాదు, యేసుప్రభు వారు చిన్న దేవుడు కాదు. యేసుప్రభు వారు చిన్న దేవుడు, యేసుప్రభుకు మరొక తమ్ముడు ఉన్నాడు పరిశుద్ధాత్మ అని మీ తండ్రి గారి నమ్మిన ఆ యొక్క అబద్ధ బోధలు ప్రజల ఎదుట పెట్టి చీల్చి చెండాడే రోజు అతి త్వరలో ఉన్నది. కాబట్టి రండి, చర్చకు రండి. యేసుక్రీస్తు సర్వాధికారి అయిన దేవుడు, యేసుక్రీస్తు యెహోవాతో సమానుడైన దేవుడని లేఖనాల్లో నుండి మీకు చూపిస్తాం, నిరూపిస్తాం. కాబట్టి సంతోష్ కుమార్ గారు, మీరు ఆర్టీఎఫ్ వారికో ఎవరికో పిలుస్తున్నారు కదా, నేను ఎప్పటి నుంచో పిలుస్తున్నాను. కాబట్టి నిజంగానే మీ ఏరియనిజం అనేది సత్యమని నిరూపించుకోగలిగే ధైర్యము, ఆ వాక్య సత్తా మీకు ఉన్నట్లయితే visranth Christian సిద్ధంగా ఉన్నాడని అనేక రోజుల నుంచి, నెలల నుంచి, సంవత్సరాల నుంచి పిలుస్తూ ఉన్నాడు. కావాలంటే మీ స్నేహితుల్ని అడగండి, మీకు అర్థమవుతుంది. త్రిత్వము వాక్యం చెబుతున్న సత్యము. దేవుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్ములుగా త్రియేక దేవుడిగా ఉన్నాడు. ఒకే దేవుడు ముగ్గురు వ్యక్తులుగా, ముగ్గురు వేరు వేరు వ్యక్తులుగా ఉన్నారు. ముగ్గురు వేరు వేరు వ్యక్తులు సమాన స్థాయిలో ఒక్క దేవుడిగా ఉన్నారన్న సత్యం బైబిల్ చెప్తుంది. కనుక అది మేము నమ్ముతున్న సత్యం, అది లేఖనాలు చెబుతున్న సత్యం. మీరు ఈ యొక్క సవాలు విసురుతూ త్రిత్వవాదుల యొక్క సంస్కారహీనత అని మాట్లాడడం అనేది చాలా బాధాకరమైన విషయం. కనుక మీరు ఆ టైటిల్ మార్చుకోండి. మీరు ఆర్టీఎఫ్ వాళ్ళని పిలిస్తే ఆర్టీఎఫ్ వారికే సంబంధించిన మాటలు రాయండి, అంతే తప్ప త్రిత్వవాదులందరినీ కలిపి మీకు నచ్చినట్లు మాట్లాడడం అనేది మంచిది కాదని సంతోష్ కుమార్ గారు మీకు హెచ్చరిస్తూ ఉన్నాను. నిజంగా మీకు వాక్య సత్యం ఉంటే మీరే కాదు, బీవైయుఐలో ఉన్న వారందరినీ ఎప్పుడు నుంచో మేము పిలుస్తున్నాం. కాబట్టి రండి, మీరు అన్నట్లుగా ఏ రకమైన చర్చకైనా నేను సిద్ధంగా ఉన్నాను. ఏది సత్యమో తేలిపోతుంది. ఏలియా అన్నాడు అని అన్నారు కదా, రండి, ఇక్కడ ఏలియా సిద్ధంగా ఉన్నాడు కాబట్టి రండి, ఏది సత్యమో తేలిపోతుంది. మీరు ఎవరికైనా సవాలు విసురుతున్నప్పుడైనా, ఏదైనా చేస్తున్నప్పుడైనా కొంచెం జాగ్రత్తగా మాట్లాడడం మంచిది. అంతేగాని త్రిత్వవాదులందరినీ కలిపి సంబంధం లేని వారిని కూడా దూషిస్తూ మాట్లాడడం అనేది మంచిది కాదు. కాబట్టి సంతోష్ కుమార్ గారు, మీరు విసిరిన సవాలుకు ప్రతి సవాలు విసురుతున్నాను, రండి, ఏది సత్యమో తేలిపోతుంది. ప్రేమపూర్వకమైన చర్చ చేద్దాం. క్రైస్తవ సంఘానికి ఏది సత్యమా? ఏరియనిజం, ఏరియస్ తీసుకుని వచ్చిన ఏరియనిజం సత్యమా, త్రిత్వం బైబిల్ చెప్తున్న త్రిత్వం సత్యమా అనేది తేలిపోతుంది. కాబట్టి త్వరగా ఆలస్యం చేయకుండా త్వరగా నిర్ణయం తీసుకోండి. ఈ వీడియో బీఓయుఐ వాళ్ళు అలాగే సంతోష్ కుమార్ గారు వారంతా చూసేటట్లుగా ఈ వీడియోను అనేకులకు షేర్ చేయండి.